ఇక బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. దానికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. అక్రమ రవాణాను సీరియస్ గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో SIT ను ఏర్పాటు చేసింది. ఇక SIT చీఫ్ గా వినీత్ బ్రిజ్లాల్ ను నియమించింది. కాకినాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు నగరాల్లో కేసులు నమోదైన నేపథ్యంలో నమోదైన కేసులను SIT విచారించనుంది. అక్రమ రవాణాపై బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. ఐదుగురు సభ్యులతో SIT బృందాన్ని ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం. SIT చీఫ్ గా సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నియమించడం జరిగింది. కాకినాడతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను దృష్టిలో ఉంచుకుని వాటన్నిటిని కూడా SIT దీనికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ చేయబోతుంది. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై మనం చూసాం, ఉక్కుపాదం మోపుతుంది ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్ర అందిస్తారు. Vijayachandra,
Kakinada airport లో దొరికినటువంటి ఏదైతే బియ్యం ఉన్నాయో దానికి సంబంధించి నిగ్గు తేల్చాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనిలో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే నేపథ్యం, అంటే వైసీపీ టీడీపీ ఇరు పార్టీలు కూడాను దుమ్మెత్తి పోసుకుంటున్న నేపథ్యంలో దీని మీద పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావించింది. దీనికి సంబంధించి ఒక SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని చూస్తే కనుక వినీత్ బ్రిజ్లాల్ ఈయన ఐపీఎస్ ఆఫీసరు, ఈయన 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 నేతృత్వంలో SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉమామహేశ్వరు, అశోక్ వర్ధను, బాలసుందరరావు, గోవిందయ్య, రత్తయ్య వీరు ముగ్గురు, వీళ్ళు నలుగురు డిఎ వీళ్ళు ఐదుగురు డిఎస్పీలు ఉన్నారు. డిఎస్పీ క్యాడర్ అధికారులు దీంట్లో ఈయనకు సహకరిస్తూ ఈ SIT దర్యాప్తులో పాల్గొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూస్తే కనుక పదమూడు ఎఫ్ఐఆర్లు కట్టడం జరిగింది. ఈ పదమూడు ఎఫ్ఐఆర్లలో దీని ఏవైతే కనుక ఎక్కడెక్కడైతే ఈ అక్రమాలు జరిగాయి, ఈ దీనికి సంబంధించిన బియ్యం ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది, ఎక్కడికి తరలిస్తున్నారు, పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికార బృందం అంతా కూడాను వెంటనే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తులో దిగాల అని చెప్పేసి ఉత్తర్వులో ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. దీన్ని దాదాపు ఒక నెల రోజుల్లోపు దీన్ని ప్రభుత్వానికి నివేదికను అందజేసే అవకాశం ఉంది. ఈ ఎఫ్ఐఆర్లలో నమోదైనటువంటి వాళ్ళని విచారించడంతో పాటు వీరికి ఎక్కడి నుంచి బియ్యం వచ్చింది, తర్వాత ఎవరికి తరలిస్తున్నారు, దీని వెనక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా ఈ SIT బృందం దర్యాప్తు చేస్తుంది. అనంతరం దీనికి సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి అందజేయడం జరుగుతోంది. ఈ మేరకు చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం దీనికి సంబంధించిన వ్యవహారాలన్నింటి మీద కూడా SIT బృందం దర్యాప్తు మీద కోర్టుకు సమీప సబ్మిట్ చేసి దీని మీద తగిన చర్యలు తీసుకుని ఈ బియ్యం అక్రమ రవాణాను రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అరికట్టేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
thank you Vijayachandra.
బులెటిన్లో Breaking News చూస్తున్నాం. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ఏర్పాటు చేసింది. అక్రమ రవాణాను సీరియస్ గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో SIT ని ఏర్పాటు చేసింది. SIT చీఫ్ గా వినీత్ బ్రిజ్లాల్ ను నియమించింది. కాకినాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను SIT విచారించనుంది. ఇక బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. దానికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. అక్రమ రవాణాను సీరియస్ గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో SIT ను ఏర్పాటు చేసింది. ఇక SIT చీఫ్ గా వినీత్ బ్రిజ్లాల్ ను నియమించింది. కాకినాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు నగరాల్లో కేసులు నమోదైన నేపథ్యంలో నమోదైన కేసులను SIT విచారించనుంది. అక్రమ రవాణాపై బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. ఐదుగురు సభ్యులతో SIT బృందాన్ని ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం. SIT చీఫ్ గా సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నియమించడం జరిగింది. కాకినాడతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను దృష్టిలో ఉంచుకుని వాటన్నిటిని కూడా SIT దీనికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ చేయబోతుంది. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై మనం చూసాం, ఉక్కుపాదం మోపుతుంది ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్ర అందిస్తారు. విజయచంద్ర,
కాకినాడ ఎయిర్పోర్ట్ లో దొరికినటువంటి ఏదైతే బియ్యం ఉన్నాయో దానికి సంబంధించి నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనిలో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే నేపథ్యం, అంటే వైసీపీ టీడీపీ ఇరు పార్టీలు కూడాను దుమ్మెత్తి పోసుకుంటున్న నేపథ్యంలో దీని మీద పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావించింది. దీనికి సంబంధించి ఒక SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని చూస్తే కనుక వినీత్ బ్రిజ్లాల్ ఈయన ఐపీఎస్ ఆఫీసరు, ఈయన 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 నేతృత్వంలో SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉమామహేశ్వరు, అశోకవర్ధను, బాలసుందరరావు, గోవిందయ్య, రత్తయ్య వీరు ముగ్గురు, వీళ్ళు నలుగురు డిఎ వీళ్ళు ఐదుగురు డిఎస్పీలు ఉన్నారు. డిఎస్పీ క్యాడర్ అధికారులు దీంట్లో ఈయనకు సహకరిస్తూ ఈ SIT దర్యాప్తులో పాల్గొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూస్తే కనుక పదమూడు ఎఫ్ఐఆర్లు కట్టడం జరిగింది. ఈ పదమూడు ఎఫ్ఐఆర్లలో దీని ఏవైతే కనుక ఎక్కడెక్కడైతే ఈ అక్రమాలు జరిగాయి, ఈ దీనికి సంబంధించిన బియ్యం ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది, ఎక్కడికి తరలిస్తున్నారు, పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికార బృందం అంతా కూడాను వెంటనే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తులో దిగాల అని చెప్పేసి ఉత్తర్వులో ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. దీన్ని దాదాపు ఒక నెల రోజుల్లోపు దీన్ని ప్రభుత్వానికి నివేదికను అందజేసే అవకాశం ఉంది. ఈ ఎఫ్ఐఆర్లలో నమోదైనటువంటి వాళ్ళని విచారించడంతో పాటు వీరికి ఎక్కడి నుంచి బియ్యం వచ్చింది, తర్వాత ఎవరికి తరలిస్తున్నారు, దీని వెనక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే విషయాలన్నింటినీ కూడాను కూలంకషంగా ఈ SIT బృందం దర్యాప్తు చేస్తుంది. అనంతరం దీనికి సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి అందజేయడం జరుగుతోంది. ఈ మేరకు chief secretary ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం దీనికి సంబంధించిన వ్యవహారాలన్నింటి మీద కూడా SIT బృందం దర్యాప్తు మీద కోర్టుకు సమీప సబ్మిట్ చేసి దీని మీద తగిన చర్యలు తీసుకుని ఈ బియ్యం అక్రమ రవాణాను రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అరికట్టేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you Vijayachandra. బులెటిన్లో Breaking news చూస్తున్నాం. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ఏర్పాటు చేసింది. అక్రమ రవాణాను సీరియస్ గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో SIT ని ఏర్పాటు చేసింది. SIT చీఫ్ గా వినీత్ బ్రిజ్లాల్ ను నియమించింది. కాకినాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను SIT విచారించనుంది. ఇక బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. దానికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. అక్రమ రవాణాను సీరియస్ గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో SIT ను ఏర్పాటు చేసింది. ఇక SIT చీఫ్ గా వినీత్ బ్రిజ్లాల్ ను నియమించింది. కాకినాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు నగరాల్లో కేసులు నమోదైన నేపథ్యంలో నమోదైన కేసులను SIT విచారించనుంది. అక్రమ రవాణాపై బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. ఐదుగురు సభ్యులతో SIT బృందాన్ని ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం. SIT చీఫ్ గా సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నియమించడం జరిగింది. కాకినాడతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను దృష్టిలో ఉంచుకుని వాటన్నిటిని కూడా SIT దీనికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ చేయబోతుంది. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై మనం చూసాం, ఉక్కుపాదం మోపుతుంది ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్ర అందిస్తారు. విజయచంద్ర,
కాకినాడ ఎయిర్పోర్ట్ లో దొరికినట్టు ఏదైతే బియ్యం ఉన్నాయో దానికి సంబంధించి నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనిలో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే నేపథ్యం, అంటే వైసీపీ టీడీపీ ఇరు పార్టీలు కూడాను దుమ్మెత్తి పోసుకుంటున్న నేపథ్యంలో దీని మీద పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావించింది. దీనికి సంబంధించి ఒక SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని చూస్తే కనుక వినీత్ బ్రిజ్లాల్ ఈయన ఐపీఎస్ ఆఫీసరు, ఈయన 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 నేతృత్వంలో SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉమామహేశ్వరు, అశోకవర్ధను, బాలసుందరరావు, గోవిందయ్య, రత్తయ్య వీరు ముగ్గురు, వీళ్ళు నలుగురు డిఎ వీళ్ళు ఐదుగురు డిఎస్పీలు ఉన్నారు. డిఎస్పీ క్యాడర్ అధికారులు దీంట్లో ఈయనకు సహకరిస్తూ ఈ SIT దర్యాప్తులో పాల్గొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూస్తే కనుక పదమూడు ఎఫ్ఐఆర్లు కట్టడం జరిగింది. ఈ పదమూడు ఎఫ్ఐఆర్లలో దీని ఏవైతే కనుక ఎక్కడెక్కడైతే ఈ అక్రమాలు జరిగాయి, ఈ దీనికి సంబంధించిన బియ్యం ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది, ఎక్కడికి తరలిస్తున్నారు, పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికార బృందం అంతా కూడాను వెంటనే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తులో దిగాల అని చెప్పేసి ఉత్తర్వులో ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. దీన్ని దాదాపు ఒక నెల రోజుల్లోపు దీన్ని ప్రభుత్వానికి నివేదికను అందజేసే అవకాశం ఉంది. ఈ ఎఫ్ఐఆర్లలో నమోదైనటువంటి వాళ్ళని విచారించడంతో పాటు వీరికి ఎక్కడి నుంచి బియ్యం వచ్చింది, తర్వాత ఎవరికి తరలిస్తున్నారు, దీని వెనక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే విషయాలన్నింటినీ కూడాను కూలంకషంగా ఈ SIT బృందం దర్యాప్తు చేస్తుంది. అనంతరం దీనికి సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి అందజేయడం జరుగుతోంది. ఈ మేరకు చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం దీనికి సంబంధించిన వ్యవహారాలన్నింటి మీద కూడా SIT బృందం దర్యాప్తు మీద కోర్టుకు సమీప సబ్మిట్ చేసి దీని మీద తగిన చర్యలు తీసుకుని ఈ బియ్యం అక్రమ రవాణాను రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అరికట్టేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you Vijayachandra. బులెటిన్లో Breaking news చూస్తున్నాం. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ఏర్పాటు చేసింది. అక్రమ రవాణాను సీరియస్ గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో SIT ని ఏర్పాటు చేసింది. SIT చీఫ్ గా వినీత్ బ్రిజ్లాల్ ను నియమించింది. కాకినాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను SIT విచారించనుంది. ఇక బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. దానికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. అక్రమ రవాణాను సీరియస్ గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో SIT ను ఏర్పాటు చేసింది. ఇక SIT చీఫ్ గా వినీత్ బ్రిజ్లాల్ ను నియమించింది. కాకినాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు నగరాల్లో కేసులు నమోదైన నేపథ్యంలో నమోదైన కేసులను SIT విచారించనుంది. అక్రమ రవాణాపై బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం SIT ను ఏర్పాటు చేసింది. ఐదుగురు సభ్యులతో SIT బృందాన్ని ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం. SIT చీఫ్ గా సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నియమించడం జరిగింది. కాకినాడతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులను దృష్టిలో ఉంచుకుని వాటన్నిటిని కూడా SIT దీనికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ చేయబోతుంది. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై మనం చూసాం, ఉక్కుపాదం మోపుతుంది ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్ర అందిస్తారు. విజయచంద్ర,
కాకినాడ ఎయిర్పోర్ట్ లో దొరికినటువంటి ఏదైతే బియ్యం ఉన్నాయో దానికి సంబంధించి నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనిలో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే నేపథ్యం, అంటే వైసీపీ టీడీపీ ఇరు పార్టీలు కూడాను దుమ్మెత్తి పోసుకుంటున్న నేపథ్యంలో దీని మీద పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావించింది. దీనికి సంబంధించి ఒక SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని చూస్తే కనుక వినీత్ బ్రిజ్లాల్ ఈయన ఐపీఎస్ ఆఫీసరు, ఈయన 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 నేతృత్వంలో SIT బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉమామహేశ్వరు, అశోక్ వర్ధను, బాలసుందరరావు, గోవిందయ్య, రత్తయ్య వీరు ముగ్గురు, వీళ్ళు నలుగురు డిఎ వీళ్ళు ఐదుగురు డిఎస్పీలు ఉన్నారు. డిఎస్పీ క్యాడర్ అధికారులు దీంట్లో ఈయనకు సహకరిస్తూ ఈ SIT దర్యాప్తులో పాల్గొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూస్తే కనుక పదమూడు ఎఫ్ఐఆర్లు కట్టడం జరిగింది. ఈ పదమూడు ఎఫ్ఐఆర్లలో దీని ఏవైతే కనుక ఎక్కడెక్కడైతే ఈ అక్రమాలు జరిగాయి, ఈ దీనికి సంబంధించిన బియ్యం ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది, ఎక్కడికి తరలిస్తున్నారు, పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలా అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికార బృందం అంతా కూడాను వెంటనే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తులో దిగాల అని చెప్పేసి ఉత్తర్వులో ప్రభుత్వం పేర్కొనడం.